Hello friends, Andhra Pradesh Annamayya జిల్లా మదనపల్లె సబ్ డివిజన్ ములకల చెరువు మండలంలో ఉన్న సోంపాళ్యం గ్రామం మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. మరి సోంపాళ్యం గ్రామంలో గ్రామదేవత కోటమ్మ, కోటమ్మ దేవస్థానం, కోటమ్మ తిరునాళ్ళు కూడా తెలిసే ఉంటాయి. మీలో కొంతమంది అయినా కోటమ్మ తిరునాళ్ళలో తిరిగి ఆనందించి ఉంటారు. మరి ఆ కోటమ్మకి ఒక తమ్ముడు ఉన్నాడు. ఆయన పేరు కర్రెన్న. మరి ఆయన్ని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ కర్రెన్న ఎవరో, ఆయన కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, ఈ దేశంలో మూలవాసులు, వలస పక్షులు అని రెండు జాతుల ప్రజలు తరతరాలుగా నివసిస్తూ ఉన్నారు. మరి వలసవాదులది దోపిడీ సంస్కృతి, మూలవాసులది పంచుకుని తినే సంస్కృతి. అందువల్ల వలసవాదుల దేవుళ్ళంతా ఆకాశం నుండి ఊడిపడి ఉంటారు. కానీ మూలవాసుల దేవుళ్ళు ఆకాశం నుండి ఊడిపడరు. వాళ్ళు మన మధ్య పుట్టి, మన మధ్య పెరిగి, మన కోసం త్యాగాలు చేసి మన గుండెల్లో స్థానం ఆక్రమించారు. అందుకే వాళ్ళని మనం దేవతలుగా స్థానం ఇచ్చి గుళ్ళు గోపురాలు కట్టుకొని పూజలు పునస్కారాలు చేస్తూ ఆరాధిస్తూ ఉన్నాము. మరి అలాంటి దేవతాగణంలో గంగమ్మ, ఎల్లమ్మ, మారెమ్మ, చౌడమ్మ, రేణుకమ్మ ఇలా వచ్చే దేవతా గణం క్రమంలో సోంపాళ్యం గ్రామదేవత చౌడమ్మ ఒకరు. ఆమెకు కర్యన్న అని ఒక తమ్ముడు ఉండేవాడు. ఆయన పెరిగి పెద్దవాడయ్యాడు. పెద్దవాడైతే కోటమ్మ, ఆమె తల్లిదండ్రులు కర్యన్నకు వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు. మరి ఆలస్యం ఎందుకని తమ ఊళ్ళో గ్రామంలో ఉన్న అందమైన అమ్మాయిల్ని అందరినీ చూశారు, కర్రెన్నకు చూపించారు. కానీ వాళ్ళెవ్వరూ కూడా కర్రెన్నకు నచ్చలేదు. మరి చుట్టుపక్కల ఊళ్ళు గ్రామాల్లో ఉన్న అమ్మాయిల్ని కూడా చూపించారు. అయినా వాళ్ళలో ఎవ్వరూ కూడా కర్రెన్న కంటికి ఆనలేదు. మరి సుదూర ప్రాంతాల్లో ఉన్న బంధువులు, బంధువులు కాని వాళ్ళు అయిన అమ్మాయిల్ని కూడా కర్రెన్నకు చూపించారు. వాళ్ళలో కూడా కర్రెన్నకు ఎవ్వరూ నచ్చలేదు. మరి ఒకరోజు కుటుంబంలో సభ్యులంతా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా, అరే ఇంతకీ నీకు ఎలాంటి అమ్మాయి కావాలిరా పెళ్ళాడడానికి అని కోటమ్మ కర్రెన్నని అడిగింది. అప్పుడు కర్రెన్న స్థిరంగా ఇలా అన్నాడు, అక్క, నేను ఇలాంటి అలాంటి ఆడపిల్లని పెళ్లి చేసుకోను. నేను పెళ్ళంటూ చేసుకుంటే నీ అంతటి అందగత్తె దొరికితేనే నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు.
అంతే, కోటమ్మకి ఆశ్చర్యం అయింది, విస్మితురాలయ్యింది. మరి ఆమెకు కోపం కూడా వచ్చింది. అరే కర్రినాయాల, నీకు నా అంతటి అందగత్తె కావాల్సి వచ్చిందిరా పెళ్ళాడ్డానికి అని చెప్పి, ఇలా కాదు ఉండు నీ పని చెబుతానని చెప్పి ఒక మంచి గూటం తీసుకొని కర్రెన్న ముడ్డిలో చెక్కి మరి తమ వాకిట్లో ఒక మూల నాటింది. ఆ కర్రెన్నే ఇప్పుడు మనకు అమ్మవారి గర్భగుడిలో అమ్మవారికి కుడిపక్క ద్వారబంధం నుండి మనం లోపలికి పోగానే మనకు ఎడమ పక్క కనపడే విగ్రహం ఆ కర్రెన్నదే. మరి అప్పటి నుండి కర్రెన్న అక్క సేవలో అలా తరిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇది కర్రెన్న యొక్క విషాద మరియు హాస్యగాథ. మరి ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మిత్రులందరికీ షేర్ చేయండి. ధన్యోస్మి.